మహాభారతంలో 100 మంది కౌరవులకు చెల్లెలుగా అయిన దుశ్శల జీవితంలోని కొత్త కోణాన్ని ఏకపాత్రాభినయం రూపంలో తాను ప్రదర్శించనున్నట్టు Telangana Sangeetha Natak Akademi అధ్యక్షురాలు ప్రొఫెసర్ డాక్టర్ అలేఖ్య పుంజాల తెలిపారు. ఇప్పటి వరకు హావభావాలు, శిల్ప భంగిమలతో నృత్యం చేసిన తాను ఇప్పుడు వాచకంతో ప్రయోగాత్మకంగా ప్రదర్శనకు సిద్ధమవుతున్నట్టు ఆమె చెప్పారు.
పాత్రికేయులకి అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడు కూడా ఒక ఆర్టిస్ట్ ఏదన్నా ఒక ప్రొడక్షన్ కానీ ఒక ప్రజెంటేషన్ పర్ఫార్మెన్స్ చేసినప్పుడు అందరూ చూసి ఆనందించి అప్రిషియేట్ చేయాలి అని ఒక చిన్న కోరిక ఉంటుంది. ఆ మేరకు మీ అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. దుశ్శల అనేది ఒక theatre presentation. Sutradhar and Trishna Kuchipudi dance academy కలిసి ఇది ప్రజెంట్ చేస్తున్నాం మేము. ఈ మోనోలాగ్ అంటే ఈ థియేటర్ మోనోలాగ్కి డైరెక్టర్ వినయ్ వర్మ గారు మన రాష్ట్రానికి చెందినటువంటి చాలా పేరొందిన డైరెక్టర్, యాక్టర్ కూడాను. వారి సంస్థ సూత్రధార్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మన సిటీలోనూ అవుట్ సైడ్ వాళ్ళు డ్రామాస్ అవన్నీ కూడా ప్రజెంట్ చేశారు. అదేవిధంగా తృష్ణ అకాడమీ ద్వారా మీ అందరికీ తెలిసిందే, ఎన్నో డాన్స్ ప్రొడక్షన్స్ ప్రజెంట్ చేయడము మీ ముందు ఉంచడం జరిగింది. ఇది ఒక కొత్త కోణం, ఎందుకంటే ఇది ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఒక నృత్య కళాకారిణిగా ఎన్నో డాన్స్ అంటే నృత్యానికి సంబంధించిన సబ్జెక్ట్స్ తీసుకొని చేయటం చాలా వరకు కూడా నా వర్క్ అంతా కూడా మనకి ఇతిహాసం తర్వాత మనకి పౌరాణిక పాత్రల్ని తీసుకొని చేయడం జరిగింది. ఇది ఈ క్యారెక్టర్ చేయడం అన్నది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారు నాకు ఈ ఛాలెంజ్ విసిరినప్పుడు, అంటే ఒక నృత్య కళాకారిణి సాధారణంగా మేము వాయిస్ యూజ్ చెయ్యం, కేవలం హావభావాలు తర్వాత బాడీ మూవ్మెంట్ దాంతోనే మేము ఏ నృత్యాన్ని అయితే అభ్యసించామో ఆ నృత్యం ద్వారా ఆ ప్రొడక్షన్స్ చేయడం జరుగుతుంది. కానీ ఇదేంటంటే ఇది ఇక్కడ వాయిస్ యూజ్ చేసి ఒక 70 నిమిషాల పాటు ఒక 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 క్యారెక్టర్ ఆ కథని అంటే మహాభారతంలో జరిగినటువంటి ఘట్టాలన్నీ కూడా తన కోణంలో నుంచి చెప్పడం అన్నది ఇది విశేషం. ఇది చాలా అంటే ఎన్నో అందులో అలా ఏం ఈ కార్యక్రమానికి, ఎందుకంటే మధ్యలో మీటింగ్ అది పెట్టుకునే అవకాశం అది ఉండదు కాబట్టి పెద్దవాళ్ళని పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అన్నది భావ్యం కాదు అనే దీనిగా అందరినీ ఇన్వైట్ చేస్తున్నాము. ఎంతమంది వస్తారు, వచ్చి కూర్చొని చూస్తారు ఆ 70 నిమిషాలు అన్నది వాళ్ళ అంటే అనుకూలాన్ని బట్టి ఉంటుంది.
ఈ ప్రవేశం ఏమైనా టికెట్స్ లాగా ఏమైనా?
అది సూత్రధార ద్వారా అంటే మేము కొంతమందిని ఇన్వైట్ చేసుకున్నాము. మామూలుగా వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు టికెట్స్ కూడా పెట్టారు వాళ్ళు.